మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పైవ వచనము. ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకుని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచి పెట్టగా, దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. మహిమగల తండ్రి, మహాత్మ్యమైన దేవ, మాతో ఉన్న తండ్రి, నీ కృప కొరకు వందనాలు చెల్లిస్తున్నాను, నీ ప్రేమ కొరకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. మమ్మల్ని ప్రేమించి నీ ప్రియబిడ్డలుగా స్వీకరించిన కారణాన్ని బట్టి నీకు వందనాలు. అంత మాత్రమే కాదు, నిన్ను కలిగి ఉండేటటువంటి కృప మాకు ఇచ్చావు తండ్రి, నిన్ను ప్రకటన చేసేటటువంటి కృప మాకు ఇచ్చావు తండ్రి, నీకు స్తోత్రములు. ఈ యొక్క వాక్యము చదువుకుని ఉన్న వాక్యం వర్తమానం అవసరమైనది కనుక మీరే మాతో మాట్లాడమని, విను బుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించమని, నిన్ను వెంబడించి నీ సమరూపమునకు మార్చబడగలిగేటటువంటి కృప కూడి ఉన్న మాకందరికీ కూడా దయచేయమని మాతో ఉండి నడిపిస్తూ ఉన్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలి వినముతో బ్రతిమలాడి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఎవరు నా భక్తికి హితమైన టిపు నాది, ఎవరు నా కంఠంబు నెత్తిన్ పాటలతో, ఎవరు నా పాపముల భారము నెత్తుకొని దేవునికి నాకును, చివరకు స్నేహంబు కల్పిరి సిల్వబడ్డ యేసుక్రీస్తే. నాకింత ప్రోత్సాహ నందముల్ గల్గోట, కే కర్త ఘనమైన హేతువయ్యోండు, నాకు గలయోన్నత కారణమే నాథుడగును నేను మురియు, శ్రీకరంబగు నామమేది సిల్వబడ్డ యేసుక్రీస్తే. నాకింత ప్రోత్సాహనాందముల్ గల్గోట, కే కర్త ఘనమైన హేతువయ్యోండు, యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడైన తరువాత నలభై దినములు భూమి మీద ఉండి పదకొండు సార్లు శిష్యులైనటువంటి వారికి ప్రత్యక్షమైనటువంటి విషయము. ప్రత్యక్షమైనప్పుడల్లా కూడా తనను తాను ప్రత్యక్షపరచుకొని సజీవునిగా కనపరుచుకున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వైఖరి మనం ఇంతవరకు కూడా చెప్పుకున్నాం. పరుండినటువంటి విధానము, అలాగే నిలవబడినటువంటి విధానము, అలాగే మరి నడిచినటువంటి విధానము కూడా మనము చూసి ఉన్నాము. ఇప్పుడు ఇంకా ఉన్నటువంటి కొన్ని మాటలు, కూర్చుండుట అనేటువంటి మాట. ఆయన భోజనమునకు కూర్చున్నప్పుడు, ఆయన భోజనానికి చాలాసార్లు చాలా చోట్ల కూర్చుని ఉన్నారు. ఆ విషయాలు మనకు బైబిల్లో వ్రాయబడి ఉన్నాయి. ఆయన పరిసయ్యుని ఇంట మరి కూర్చుని ఉన్నప్పుడు వెనక చేసుకుని పాదములు పెట్టుకుని నేలన కూర్చునేటటువంటి యూదుల యొక్క ఆచారం అని తెలిసింది చెప్పినటువంటి మాటలను బట్టి. అలాంటి పరిస్థితులు పాపాత్మురాలైనటువంటి ఒక స్త్రీ అత్తరు జటా మాంసం తీసుకుని వచ్చి ఆయన పాదములకు పూసింది. ఎందుకంటే కన్నీటితో పాదాలు కడిగింది, తన జుట్టుతో తన యొక్క యేసు ప్రభు యొక్క పాదాలు కడిగింది, తన జుట్టుతో తుడిసింది, కన్నీటితో కడిగింది, జుట్టుతో తుడిసింది. పాపాలన్నీ కూడా విస్ విస్తారమైన పాపను విస్తారమైన ప్రేమ చేత కొట్టివేయబడినటువంటి విషయాన్ని దేవుడు అక్కడ తెలియచేశాడు. మనం అది చూస్తూ ఉన్నా కూర్చున్నటువంటి విధానము. ఇక్కడ కూడా భోజనానికి కూర్చున్నప్పుడు ఆయన ఒక రొట్టెను పట్టుకుని స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి పంచి పెట్టగా, ఇప్పుడు యెరూషలేము మేడగదిలో కూర్చున్నట్లు ఎమ్మాయి గ్రామంలో కూడా శిష్యులతో కూడా కూర్చున్నారు. ఇప్పుడు మేడగదిలో కూర్చున్నప్పుడు సం సంఘటన ఏమిటి, ఎమ్మాయి గ్రామంలో కూర్చున్నప్పుడు సంఘటన ఏమిటి? సిలువకు ముందు యెరూషలేము మేడగదిలో వారు కూర్చున్నప్పుడు యోహాను సువార్తలో ఉన్నటువంటి పదమూడవ అధ్యాయంలోని పాదశుద్ధి కార్యక్రమం జరిగింది. ఆ తర్వాత పద్నాలుగు, పదిహేను, పదహారు అధ్యాయంలో ఉన్నటువంటి మాటలన్నీ కూడా ప్రసంగముగా తన శిష్యులకు తెలియజేశారు. ఆ తెలియజేసి మళ్ళీ పదిహేడవ అధ్యాయంలో కూడా హృదయపూర్వకమైనటువంటి ప్రార్థన చేసినటువంటి విధానము, చేసిన పని, నువ్వు నాకు అప్పచెప్పిన పని నేను చేసేసాను ప్రభువా తండ్రి అని తండ్రి గారికి అప్పచెప్పుకున్నారు యేసుక్రీస్తు ప్రభువారు. అప్పచెప్పి, ఇదిగో లోకం కొరకు నేను ప్రార్థించట్లేదు, కానీ నీవు నాకు అనుగ్రహించినటువంటి ఈ బిడ్డల నిమిత్తము ప్రార్థన చేస్తూ ఉన్నాను. వీరు మరలా లోకంలో కలిసిపోవడానికి వీల్లేదు, వీరు మరలా సాతానికి లొంగిపోవడానికి వీల్లేదు, వీరిని ప్రతిష్ఠ చెయ్యి ప్రభువా, వాక్యమందు ప్రతిష్ఠ చెయ్యి అని ప్రార్థన చేసినటువంటి విధానము, తనను తాను అర్పణ చేసుకున్నటువంటి విధానము మనము చూస్తూ ఉన్నాం పదిహేడవ అధ్యాయంలో. ఇంకా పద్దెనిమిదవ అధ్యాయంలోకి వచ్చేసరికి ఆయనను మరి ఎక్కడికి గెత్సెమనే తోటలకు ప్రార్థన కోసం తీసుకుని వెళ్ళారు. అక్కడ ప్రార్థన చేశారు. అదంతా కూడా మనకు తెలిసినటువంటి సత్యమే. ప్రార్థన చేసుకుని ఆయన లేచినప్పుడు, రండి వెళ్ళుదామని లేచినప్పుడు ఈ లోకాధికారి వచ్చేసాడు, రండి వెళ్ళుదాము అని చెప్పినప్పుడు నేను లోకాన్ని జయించాను, మీకు కూడా జయమిచ్చేటటువంటి శక్తిని ప్రసాదిస్తానని చెప్పారు అక్కడే. కనుక శిష్యులైనటువంటి వారు ఒంటరిగా ఉన్నప్పుడు ఈ లోకస్తులు లోకాధికారులు మరలా వారిని కూడా పట్టుకుంటారేమోనని వారి గురించి ప్రార్థన చేశారు, వారికి ధైర్యం చెప్పారు. కనుక అక్కడ పట్టుకోవడానికి వచ్చినటువంటి వారు వచ్చారు, పట్టుకున్నారు. ఎవరిని వెతుకుతున్నారంటే నజరేయుడైన యేసునంటే నేనే ఆయన నన్ను చెప్పినప్పుడు వెంటనే బోర్ల పడిపోయిన సంఘటన కూడా మనకు తెలుసు పద్దెనిమిదవ అధ్యాయములు, యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయములు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే మేడగదిలో కూర్చున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారే సిలువ వేయబడిన తర్వాత, చనిపోయిన తర్వాత, సమాధి చేయబడిన తర్వాత, మూడవ రోజున లేచిన తర్వాత ఆయన శిష్యులకు కనబడేటటువంటి సందర్భాల్లో ఇప్పుడు ఆయన శి ఎమ్మాయి గ్రామస్తులతో కూడా కూర్చున్నారు. అంటే యెరూషలేము దేవాలయం దగ్గర మేడగదిలో కూర్చున్నారు. ఇప్పుడు మరలా ఎమ్మాయి గ్రామంలో గ్రామస్తుల దగ్గర కూడా, పట్టణంలో కూర్చోగలిగినటువంటి దేవుడు, గ్రామాల్లో కూర్చోగలిగిన దేవుడు, సామాన్యుల మధ్య కూర్చునేటువంటి దేవుడు, ధనవంతుల మధ్యన కూర్చునేటటువంటి దేవుడు, ఎక్కడైనప్పుడు కూడా ఉండేటటువంటి స్థితి. మరి పౌలు గారు కూడా నా సంపన్న స్థితిలో ఉండడం నాకు తెలుసు, పేద స్థితిలో ఉండడం కూడా నాకు తెలుసు. ఎన్నోసార్లు అపాయాలకి నేను అపాయాలు దాటించబడ్డాను, ఎన్నోసార్లు ఆకలికి అలమటించాను. అయినప్పుడు అన్ని స్థితుల్లో కూడా దేవుని స్తుతించేటటువంటి విధానము నేను నేర్చుకున్నానని పౌలు గారు చెప్పినటువంటి మాట మనము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక మేడగదిలో సహవాసం, కూర్చున్నటువంటి సహవాసము, అక్కడ కూడా శరీర రక్తాలు ఇచ్చినటువంటి పస్కా విందు అనుభవించినటువంటి విధానము. అలాగే ఇప్పుడు ఎమ్మాయి గ్రామంలో కూడా రొట్టె విరిసి వారికి ఇచ్చినప్పుడు అప్పుడు ప్రభు సుమి అని వారు గుర్తుపట్టినట్లుగా మనము చెప్పుకుంటూ ఉన్నాం. బలవంతం చేశారట, ఎదరికి వెళ్ళిపోయేటువంటి ప్రయాణికుడి వలె ఉంటే బలవంతము చేశారని మనం అక్కడ చూస్తూ ఉన్నాము. అలాగే ప్రభు వారి యొక్క హృదయాన్ని తెరిచాడు, మందస్థితిని పోగొట్టాడు, చురుకైనటువంటి స్థితిని ఎప్పుడైతే ఇచ్చారో అప్పుడు వెంటనే వారికి ప్రభు అని గుర్తుపట్టగలిగేటువంటి శక్తి వారికి మరి ఇవ్వబడింది. కన్నులు తెరవబడ్డాయి, హృదయము తెరవబడింది, కన్నులు కూడా తెరవబడ్డాయి. కనుక పౌలు గారు కూడా దమస్కు మార్గంలో పడింది అదే కదా, కన్నులు తెరవబడ్డాయి, కన్నులు మూయబడ్డాయి. ప్రభు మళ్ళీ అననీయ భక్తులు వచ్చి ప్రార్థన చేయగానే కన్నులు తెరవబడినటువంటి విధానము, అతని యొక్క జీవితం అంతా కూడా తెరవబడినటువంటి పుస్తకంలాగా అయిపోయింది. ప్రభు కొరకు ప్రయాసపడ్డాడు, ప్రభు కొరకే మరి ఆయన చనిపోయినటువంటి విధానాలు మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే కన్నులు తెరవబడ్డాయో, హృదయం తెరవబడిందో అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారని వారు ఏం చేశారంటే గుర్తు పట్టగలిగారు. మనము కూడా గుర్తు పట్టగలగాలి. మరి అపొస్తలుల కార్యము పదవ అధ్యాయంలో మనకు ఒక విషయం కనపడుతుంది. పన్నెండవ అధ్యాయంలో పేతురు గారు పట్టబడ్డారు. ఇంకా ఆయనకి రేపొద్దున్న శిక్ష విధించేస్తారు, మరణ శిక్ష. సంకెళ్ళతో బిగించబడ్డాడు. రెండు సంకెళ్ళు ఆయనకి బిగించబడ్డాయి, బొండలో బిగించి వేశారు. అలాంటి పేతురు గారిని చంపడానికి రేపొద్దున్న అనేటటువంటి సమయం వస్తే గనక యూదులైనటువంటి వారు, రాణు వారు అతనికి మరణ శిక్ష విధిస్తారు, యేసు ప్రభుని ఎందుకు నువ్వు ప్రకటన చేస్తున్నావని. అలాంటి సందర్భంలో సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉంది. అత్యాసక్తితో సంఘం ప్రార్థన చేస్తూ ఉంటే మరి ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నారో ప్రార్థన దేవుడు విన్నాడు. వెంటనే దేవదూతను పంపించాడు. ఎక్కడైతే బంధింపబడ్డాడో పేతురు ఆ చెరసాల తలుపులు తెరుచుకుని లోపలికి వెళ్ళి అతను నిద్రపోయేటటువంటి అతన్ని మనిషి లేపినట్లుగా దేవదూత లేపి, లే, నీ చెప్పులు తొడుక్కో, నీ పై బట్ట వేసుకో రా అని చెప్పి బయటకు తీసుకొచ్చి ఎక్కడైతే ప్రార్థన చేస్తున్నారో మేడగది సహవాసం, ఆ మేడగది దగ్గరకు తీసుకుని వచ్చి ఆయన వదిలేసి వెళ్ళిపోయారు దేవదూత. అప్పుడు ఆయన తలుపు తడుతూ ఉన్నాడు. అలవాటు కలిగినటువంటి ప్రార్థనా గది అది. కనుక ఎప్పుడైతే తలుపు తడుతున్నాడో ఎవరి కోసమైతే ప్రార్థన చేస్తున్నాడో ఆ వ్యక్తే వచ్చి తలుపు తడుతూ ఉన్నారు. రేపు మరణశిక్ష అసాధ్యమైనటువంటి కార్యము. ఇంకా పేతురు గారు బయటకు వస్తారంటే నమ్మకమే లేదు. ప్రార్థన అంటే చేస్తున్నారు కానీ ఏం జరుగుతుందో చూద్దాం అనుకుని ప్రార్థన చేస్తున్నారు. రారనేటువంటి నిశ్చయంతో కూడా కొంతమంది ఉన్నారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక బాలిక ఏం చేసిందంటే తలుపు తట్టేవారు ఎవరని చెప్పి తలుపు దగ్గరికి వెళ్ళి ఎవరు అని ఆలకిస్తూ ఉంటే పేతురు గారు నేను వచ్చానమ్మా అని తలుపు తీయండి, నేను వచ్చానమ్మా అని తలుపు తీయండి. ఆ స్వరం ఎవరో గుర్తు పెట్టగలిగినటువంటిది, గుర్తు పట్టగలిగినటువంటిది ఆ పిల్ల రుదే అనేటువంటి పెట్ట, రోజా అనేటువంటి అర్థం ఇచ్చేటటువంటి రుదే అనేటటువంటి పేరు కలిగినటువంటి రోజా పుష్పము. అది పుష్పాలంటే కూడా రాణి లాంటిది అంటారు. మరి పైకి మనం అర్థం చేసుకోవాలంటే కనుక రా పువ్వులకే రాణి అన్నారు. అది రాజవ రాజగా రాజాగా ఉండేటటువంటి, రాణిగా ఉండేటటువంటి అంతస్తు కలిగినటువంటి రోజా పుష్పము. ఆ పిల్ల పేరుకి అంత గొప్ప అర్థము ఉంది. రోజా పుష్పం లాంటిది, పరిమళ సువాసననిచ్చేటటువంటిది, చూపుకి అందముగా కనిపించేటటువంటిది, ఇంకా చూడాలని అనిపించేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి ఆ యొక్క రోజా పుష్పము. ఈ రోజా పుష్పం అని అర్థం ఇచ్చేటువంటి ఈ పిల్ల ఏం చేసిందంటే వీళ్ళు తలుపు తీయకుండానే ప్రార్థన చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మ ప్రార్థన ఆపు చేయండి, ఇంకా ఆమెనని చెప్పండి ఇంకా అని ఆమెనమ్మన్నారట దేవదాసయ్య గారు. ఆ పిల్ల పేరు రోజే అనే పేరే కానీ రోజా అని అర్థమే కానీ ఆ ప్రార్థనకి నెరవేర్పు వచ్చేసింది. ఇంక మీరు ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నారు వారి కోసం ఇంకా ప్రార్థన చెయ్యక్కర్లేదు, ఆమెను చెప్పండి, మీరు ఇంకా ప్రార్థన ముగించండి. పేతురు గారు వచ్చేసారంటే నువ్వు పిచ్చిదానివి అన్నారు. ఎందుకంటే వాళ్ళు ప్రార్థన అయితే చేస్తున్నారు నమ్మకం లేదు. మరి పేతురు గారు ఎలాగొస్తారనుకుంటారు? బండలో బిగించబడినటువంటి ఆయన ఆ గేటును కూడా మరి పదహారు గే గే ఏనుగులు వచ్చి తీసినప్పుడు కూడా రాదంటది. కనుక నాలుగు చతుష్టయములు అన్నారు. అంత బరువైనటువంటి గేటు ఎలా వస్తుంది? దేవునికి సాధ్యము, దేవదూతలకు సాధ్యము. తీసుకొచ్చారు, ఎక్కడ పెట్టాలో అక్కడ నిలబెట్టి అయినా అంతర్ధానం అయిపోయారు దేవదూత.
కనుక పేతురు వచ్చాడు, మా ప్రార్థన సరిపెట్టండి సరిపెట్టండి అంటే నువ్వు పిచ్చిదానివి అన్నారు. నేను పిచ్చిదాన్ని అంటే అనుకోండి, కానీ పేతురు మాత్రం వచ్చాడు, తలుపు తీస్తున్నానని చెప్పి తలుపు తీయగానే పేతురు గారు లోపలికి వచ్చారు. అందుకే ఆ పిల్లకి ఏముందంటే పరిశుద్ధులను గుర్తుపట్టగలిగేటటువంటి జ్ఞానం ఉన్నది. దేవుడు దేవుడి బిడ్డలను కూడా గుర్తుపట్టగలిగేటటువంటి జ్ఞానం ఉన్నది. అటు సహవాసం చేసే వారి మధ్యన ఉన్నది. పెద్దలైతే నమ్మలేదు, కానీ పిల్లైతే కనుక నమ్మింది. తలుపు తీసింది, పేతురుని లోపలికి తీసుకొని వచ్చింది. వారే సిగ్గుపడ్డారు. వారే సిగ్గుపడినటువంటి విధానము. కనుక పెద్ద పెద్దలైనటువంటి వారి దగ్గర కూడా లేనటువంటి విశ్వాసము పిల్లల దగ్గర మనము చూస్తూ ఉంటాం. ఒకప్పుడు బాగా ఎండలు కాసేస్తున్నాయని ఒక ఎండాకాలంలో ఒక యాభై సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన, మేము టీచర్ ట్రైనింగ్ అయ్యేటప్పుడు అక్కడ ప్రార్థనకి వెళ్ళినటువంటి ఒక గుంపు చర్చిలో, ఎందుకంటే ఎండలు మండిపోతూ ఉన్నాయి, పంటలు పండడానికి వీలైనటువంటి పరిస్థితులు ఏమీ కనిపించట్లేదు. ప్రభువును ప్రార్థించిన సంఘం అందరూ కూడా ఒక టైం పెట్టుకున్నారు, ఒక రోజు పెట్టుకున్నారు. ఆ రోజున అందరూ కూడా కూడుకున్నారు. అక్కడ అక్కడ మరి ఒక తల్లిదండ్రులకు ఉన్నటువంటి ఓ పాప గొడుగు సంకన పెట్టుకుందంట. తల్లి తండ్రి కూడా వేళాకోళం చేశారు, ఎందుకే బాబు ఇంత ఎండను గొడుగు పట్టుకున్నావంటే, నీడ కోసం కాదు నేను పెట్టుకున్నానని చెప్పి సంకన పెట్టుకుందట. వాళ్ళు ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేశారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఎంతో రోధించి రోధించి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినటువంటి సందర్భంలో వారు ప్రార్థన ముగిస్తుంది అనగా పెద్ద వర్షం కురిసేసింది. ఎన్ని రోజుల నుంచి ఎండ కాసేసిందో అంత ఎండంతా కూడా ఏమైందంటే జలమయమైపోయింది. పట్నం అంతా జలమయమైపోయింది, చేలన్నీ కూడా జలమయమైపోయాయి. అప్పుడు అందరూ కూడా బయటకు రావడానికి సంకోచిస్తున్నారు, ఎందుకంటే తడిసిపోతామని. తడిసిపోతాం అనుకుంటే ఈ పిల్ల గర్వంగా ఏం చేసిందంటే తన చంకన పెట్టుకున్నటువంటి గొడుగును విప్పి శుభ్రంగా వేసుకుని బయటికి వెళుతూ ఉంది. అయ్యో ఏంటి పిల్ల అంటే, అవును వర్షం కోసం మనం ప్రార్థన చేస్తున్నాం కదా, దేవుడు వర్షం మన ప్రార్థన వింటాడు కదా, వర్షం ఇస్తాడు కదా, అప్పుడు తడిసిపోకుండా వెళ్ళాలంటే గొడుగు కావాలి కదా, మా తల్లిదండ్రులు కూడా నన్ను అలా నమ్మలేదు, ఇదిగో ఇప్పుడు గొడుగు చూడండి అని పిల్ల విశ్వాసం ఆ పెద్దలకు లేకుండా పోయింది. వర్షం కోసం ప్రార్థన చేస్తున్నాం, తప్పనిసరిగా దేవుడు వింటాడు మన ప్రార్థన, తప్పనిసరిగా దేవుడు వర్షాన్ని ఇస్తాడు మనం వెళ్ళే లోపులోనే అని విశ్వాసంతో ఆ చంటి పిల్ల, ఒక పిల్ల ఐదారు సంవత్సరాల పిల్ల, ఆ పిల్లకు ఉన్నటువంటి చిన్న గొడుగును సంకన పెట్టుకుని వచ్చి తను వర్షంలో టీవీగా వేసుకుని బయలుదేరిందట బయటికి. కనుక వర్షం ఆగిన తర్వాత అందరూ వెళ్తారనుకుంటే అది తర్వాత సంగతి. కానీ అయితే విశ్వాసము దేవుని మీద ఉంచేటటువంటి భక్తి విశ్వాసము, మన విశ్వాస లెవెల్స్ ఎలాగుంటాయి, విశ్వాస స్థాయి ఎలా ఉంది, ఆ పిల్లకు ఉన్నటువంటి విశ్వాసం మన దగ్గర లేదు. హృదయ అనేటువంటి పిల్ల కూడా పేతురు వచ్చేసారు, పేతురు గారు వచ్చేసారు, తాను ఇంకా ప్రార్థన ముగించండి అమ్మా అని చెప్పినప్పుడు పిచ్చిదానా, అది సంభవం కాదు, అది ఎలా సంభవిస్తుంది, ఎలా తీసుకురాగలుగుతాడు దేవుడు, దేవుడు మాత్రము ఎలా తీసుకురాగలుగుతాడు అని దేవుడు కూడా సాధ్యమండి అని అడుగుతుంటారు. ఒక్కొక్క మంది, ఒక్కొక్క భక్తురాలు వచ్చి ఒక్కొక్క భక్తుడు వచ్చి, అమ్మ ఇంత కష్టమైనటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో దేవుడు మాత్రం ఏం చేయగలుగుతాడమ్మా అని అంటారు. కనుక దేవుడు చెయ్యాలి, చేస్తాడు, దేవుడు చేసేటువంటి వాడు. అందుకే దేవుడు ఆయన ఉన్నానని ఉన్నానని చెప్పినటువంటి వాడు, ఉండునను వాడు.
సర్వంతర్యామి అయినటువంటి వాడు, స్వయంభువుడై ఉన్నాడు. కనుక సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడని మనము నమ్ముతున్నాం. పిల్ల నమ్మింది కానీ పెద్దలు నమ్మలేదు. కనుక ఈ విధంగా మన విశ్వాసం ఉండడానికి వీల్లేదు. కనుక మన విశ్వాసము, ఆయన కూర్చున్నారు, గ్రహింపు లేదు. ఆయన రొట్టె విరిచిస్తేనే కానీ ఆయన అదృష్టుడైపోయిన తర్వాత అయ్యో ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మన యొక్క హృదయం మండుతూ ఉండలేదా, మన హృదయం మండింది కదా అనేటటువంటి పరిస్థితి కదా అక్కడ మనం చూసేటటువంటి పరిస్థితి సందర్భమును. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే కనుక ఈ విషయమైనటువంటి పునరుద్ధానుడై లేచి నిలిచి ఆయన నడిచి వచ్చినటువంటి ఆయన, ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళి కూర్చోవాలో వారి దగ్గరికి వెళ్ళి కూర్చున్నటువంటి విషయము మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక కళ్ళు తెరవబడ్డాయి, హృదయము తెరవబడింది. అప్పుడు వెంటనే వారు ఏం చేశారంటే మరి గుర్తు పట్టగలిగారు. అంత గుర్తు పట్టగలిగేటటువంటి స్థితికి వారు వచ్చారంటే అది దేవుని యొక్క కృప అయి ఉన్నది. కనుక అప్పుడు ఏం చేశారు, అమ్మాయి శిష్యులు ఇంటికి ఆహ్వానించారు కాబట్టి, దైవజనుడు అనుకుని బాటసారు అనుకుని వారు ఏం చేశారంటే ఇంటికి ఆహ్వానించారు కాబట్టి ఆహ్వానించబడినటువంటి ఆ ఇంటి తలుపులే వారు తెరిచారు. కానీ హృదయాలు మూసుకొని పోయి ఉన్నాయి. హృదయాల్ని కన్నులను కూడా తెరిచినటువంటి గొప్ప సర్వశక్తిమంతుడు మన యేసుక్రీస్తు ప్రభువారు. కనుక మనము మన మన యొక్క గృహానికి మనము పెద్దలను మరి సేవకులైనటువంటి వారిని ఆహ్వానించవలసినటువంటి వారమై ఉన్నామని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. యోహాను సువార్త పద్నాలుగు ప మూడులో ఏమనుందో తెలుసా? నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరచని ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగన మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో దేవుడు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, మిమ్మల్ని నేను తీసుకుని వెళ్ళాలి కదమ్మా, అందుకని చెప్పి నేను స్థలాలు సిద్ధం చేసి వస్తాను, అప్పుడు మరలా తీసుకుని వెళ్తాను నేను మిమ్మల్ని. మిమ్మల్ని ఇప్పుడే తీసుకెళ్ళడం కదా, అక్కడ స్థలము ఎవరి స్థాయి చొప్పున వారికి గృహము కట్టి అక్కడ స్థలములు సిద్ధం చేసి, ఇది పలానా వారిది, ఇది పలానా వారిది అని సిద్ధం చేసి మేము అక్కడ ఉంటాము అనేటువంటి మాట దేవుడు మనకు తెల సెలవిస్తూ ఉన్నారు. నే మీరు నా నేనుండే స్థలంలో మీరును ఉండులాగన. ఈ గొప్ప అనుభవాన్ని చూడండి. ప్రభు ఏమంటున్నారంటే, నా పిల్లలు నా దగ్గరే ఉండాలనుకుంటాను నేను. వేరే వేరే దేశాల్లో ఉన్నప్పుడు ఎంతెంత బాధపడిపోతామో మన దగ్గర లేరనేటువంటి వాళ్ళ యొక్క భవిష్యత్తు కొరకు, వారి యొక్క జీవనోపాధి కొరకు, వారి ఉద్యోగరీత్యా వారు ఎంతెంత దూరాలు వెళుతూ ఉంటారు. దేశం కాని దేశం వెళుతూ ఉంటారు, ప్రాంతం కాని ప్రాంతం వెళుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ తల్లిదండ్రుల మనసు ఎంత కొట్టుకొని పోతూ ఉంటుందో, పిల్లలు మన దగ్గర లేరని. ఎప్పుడైతే పిల్లలందరూ కూడా మన దగ్గర ఉంటారో మనకు ఒక రకమైనటువంటి ధైర్యము, నా దగ్గరే నా కళ్ళు ఎదురుగుంటే నా పిల్లలు ఉన్నారంటే ధైర్యంతో మనం ఎంతో సంతోషంతో ఉంటాం, పిల్లలు మన దగ్గరే ఉండాలని. అలాగే దేవుడు కూడా ఆయన దగ్గరే నువ్వు ఉండాలని, ఆయన దగ్గరే నేను ఉండాలని, మనందరము కూడా ఆయన దగ్గర ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి నేనుండు చోటనే మీరు కూడా ఉండులాగా మిమ్మల్ని మరలా వచ్చి నేను మిమ్మల్ని తీసుకుని వెళతానని చెప్పినటువంటి సందర్భం మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక అలాగే మనము భూలోక వాస్తవ్యులమే.
కానీ పరలోక వాస్తవం కావాలని దేవుని యొక్క కోరిక. దేవుడు ఎక్కడ ఉండాలనుకున్నాడు? దేవుడు ఎక్కడున్నాడో అక్కడే మనము కూడా ఉండాలని. ఇక్కడ తాత్కాలికమైనటువంటి జీవితము, కొన్ని సంవత్సరాలు మాత్రమే ఇక్కడ ఉంటాం మనం. తరతరములు యుగ యుగములు కూడా ఉండేటటువంటి స్థలము ఒకటి ఉంది. వెయ్యేళ్ల పరిపాలనకు మనల్ని తీసుకుని వెళ్ళాలని మన దేవుని యొక్క ఉద్దేశమైనది కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి అలాంటి స్థలంలోనికి వెళ్ళడానికి మనము ప్రయత్నం చేయవలసినటువంటి వారమైన. ఈ లోకంలో ఉంటే ఈ లోకం యొక్క నటనంతా కూడా గతించిపోతుంది. ఇది పంచభూతములు కూడా వేండ్రముతో, మహావేండ్రముతో లయమైపోతాయి, లక్కవలె ముడుసుకుపోతాయి. ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నవన్నీ కూడా అశాశ్వతమైనటువంటివి. కనుక శాశ్వతమైనటువంటి ఆ యొక్క పరలోక రాజ్యంలో మనల్ని ఉంచడానికి దేవుడు వచ్చి మనల్ని తీసుకుని వెళ్ళడానికి స్థలమును సిద్ధపరచడానికి వెళ్ళి ఉన్నటువంటి తండ్రి యొక్క నిర్ణయమును గురించి మనం అర్థం చేసుకుని ఆయనను స్తుతించవలసినటువంటి వారమై ఉన్నామని దేవుడు మనకి ఇవాళ తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ఇంకా ఏమంటున్నారంటే మత్తయి సువార్త ఇరవై ఐదు మూడు ముప్పై నాలుగు వచనంలో మనం చూసినట్లయితే ఒక మాట, అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. ఇది దేవుని యొక్క ఆహ్వానము. రండి, మీకోసం దేవుడు ఏదైతే సిద్ధం చేశాడో సిద్ధం చేయబడినటువంటి రాజ్యాన్ని స్వతంత్రించుకోండి. మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి నిలబడి చూడటం కాదు, అక్కడ జయ అక్కడ యుద్ధం ఆడండి, జయం పొందండి, అది స్వతంత్రించుకోండి, మీ స్వాధీనం చేసుకోండి అని చెప్పి ఎంత గొప్ప ఆహ్వానం పలుకుతూ ఉన్నాడు. అలాగే మనము భూలోక వాస్తవ్యులమే, కానీ పరలోక వాస్తవ్యులుగా అవ్వడానికి దేవుని యొక్క కోరిక ఏంది, తన దగ్గరే పెట్టుకోవాలని, మనల్ని ఆయన దగ్గరే ఉంచుకోవాలని ఆయన ముచ్చట పడుతూ ఉన్నాడు, కోరిక కలిగి ఉన్నాడు. ఆయనను మనం, ఆయన మాటను, ఆయన యొక్క ఉద్దేశాన్ని మనము గమనించవలసినటువంటి వారమై ఉన్నామని దేవుడు ఈ రోజు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక అలాగే మనం ఇప్పుడు ఇంకో మాట చూసినట్లయితే కనుక ఆయన రొట్టె విరిచెను అనేటటువంటి మాట. ఏం చేశారైనా రొట్టె విరిచినటువంటి మాట. అందుకే ఇందాక మనం చదువుకున్నాం కదా, ఆయన స్తోత్రము చేసి విరిచి దానిని పంచి పెట్టగా. కనుక మనం ఈ ఈ వాక్యాన్ని ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. భోజనము చేస్తుండగా ఆయన ఒక రొట్టెను పట్టుకొని ఆశీర్వదించి విరిచి వారికి ఇచ్చి, మీరు తీసుకునడి, ఇది నా శరీరము అనేను. మేడగదిలో ఇచ్చినటువంటి సంస్కారము పస్కా విందు అన్నారు. ఈ పస్కా విందు మార్కు సువార్త పద్నాలుగు ఇరవై రెండులో వారు భోజనము చేయుచుండగా ఒక రొట్టెను పట్టుకొని ఆయన ఆశీర్వదించి విరిచి వారికి ఇచ్చి, దీన్ని తీసుకొనుడి, ఇది నా శరీరము అనేను. శిలువ మరణానికి ముందు మేడగదిలో రొట్టె విరిచారు. పునరుద్ధానుడైన తర్వాత ప్రప్రథముగా ఎమ్మాయి శిష్యులకు కూడా మరి రొట్టెను విరిచి తాను తన్ను తాను సజీవుడుగా ప్రత్యక్షపరచబడ్డాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాము. అలాగే సేవా సమయంలో మూడు దినాలు బోధించిన తర్వాత ఇక్కడ మరి యేసుక్రీస్తు ప్రభు వారు బోధ ప్రారంభించారు. మూడు దినాల బోధ. వారు ఆకలి దప్పలు మర్చిపోయారు. ఎక్కడ కూర్చున్నారో కూడా వారికి తెలియలేదు. అది అడవి ప్రాంతం, మైదాన ప్రాంతం. ఆ ప్రాంతంలో పచ్చిక, చాలా పచ్చిక ఉన్నది. పచ్చిక మీద కూర్చుని ఆయన కొండ మీద కూర్చుని ప్రసంగం చేస్తూ ఉంటే మూడు దినాలు కూడా ఆయన మాటలు వింటూ మైమర్చిపోయారు. వాళ్ళు పట్టుకెళ్ళిన అల్పాహారం కూడా మర్చిపోయారు, తినలేదు. వారు అలాగే ఉండిపోయారు. రాత్రి లేదు, పగలు లేదు. ప్రభు యొక్క మాటలు వింటూనే వారు తన్మయమైపోయారు, ముచ్చట కొన్నారు. ప్రభు యొక్క నోటి మాటలు, అంత మధురమైనటువంటి మాటలు వారు వింటూ వారిని వారు మర్చిపోయారు, వారి ఆహారాన్ని కూడా మర్చిపోయారు. అదే దేవుని దగ్గర ఉండేటటువంటి గొప్పతనము. దేవుని యొక్క మాటలు చెప్తూ ఉండేవారు చెప్తూ ఉంటే వినేటువంటి వారు ఇంకా వినాలి, ఇంకా వినాలి అనేటువంటి తలంపు కలిగినటువంటి వారై ఉంటారు. మాకు అక్కర్లేదు అనుకునే వారికి ఇది ఇష్టంగా ఉండదు. కానీ ఇష్టపడినటువంటి వారికి మాత్రం ఇంకా చెప్తే బాగుండు, ఇంకా వింటే బాగుండు అనేటటువంటి తత్వము ప్రజలైనటువంటి వారికి కలుగుతుంది. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే ఎమ్మాయి గ్రామస్తులకు కూడా కూర్చుని భోజనము చేసినటువంటి విధానము, మేడగదులు ఎలాగైతే కూర్చున్నారు ఇక్కడ కూడా అలాగే కూర్చున్నారు అనేటటువంటి మాట మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. యోహాను సువార్త ఆరు పదిలో ఏమనుందో తెలుసా? పునరుద్ధానుడైన తర్వాత ప్రప్రథమముగా ఎమ్మాయి శిష్యులకు రొట్టెను విరిచి తనను తాను సజీవుడుగా ప్రత్యక్షపరచుకుని. ఎంత గొప్ప ఆసక్తి, నిన్ను దేవుని బిడ్డగా చేసుకోవాలని, నన్ను దేవుని బిడ్డగా చేసుకోవాలని, మనం తప్పిపోకుండా ఉండాలని, ఆయన అదుపాగ్యంలోనే ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నారు. తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. సజీవుణ్ణమ్మా నేను, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి దేవుణ్ణు, నిన్న ఉండి ఇవాళ లేకుండా ఉండేవాడిని కాదు, ఇవాళ నుండి రేపు లేకుండా ఉండేవాడిని కాదు, నిత్యము నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి వాడనై ఉన్నానని మరి వారికి చెప్పినటువంటి మాట. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే సముద్ర తీరాన్ని కూడా ఆ విధంగా ఏడుగురికి కూడా కనిపించినటువంటి విధానము, ఆ ఏడుగురికి కూడా అక్కడ ఆకలి తీర్చినటువంటి విధానము మనము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారమైన. ప్రభు యొక్క శరీర రక్తములను అనుభవించిన వారు పునరుద్ధానులవుతారు. అందుకే నెల నెలా ప్రభు ఇచ్చేటటువంటి ఆ యొక్క శరీర రక్తాలను మన పాస్టర్ గారి ద్వారాగా మనం పొందుతూ ఉంటాము, మన జీవితాల్ని సరి చేసుకుంటూ ఉంటాము, పరిశుద్ధపరచుకుంటూ ఉంటాం అనేటువంటి విషయాన్ని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అలాగే ప్రభు యొక్క శరీరము ఎప్పుడైతే మనం ఇక్కడ తీసుకుంటాం పరలోక వాస్తవ్యమైనటువంటి గొప్ప మహిమగల శరీరముగా మార్చబడడానికి అవకాశం కలుగుతుంది. ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం పది పదకొండు వచనాల్లో ఏముందో తెలుసా? ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలగవలనని ఆయన మరణ విషయంలో సమానానుభవము గలవాడని పౌలు గారు చెప్పిన మాటలు.
మరణ విషయంలో సమానానుభవం అట. అంటే ఆయన ఎలా మరణించారో, ఎంత శ్రమ పడ్డారో, ఎంత హింసింపబడ్డారో, అలాంటి సమానమైనటువంటి అనుభవం నాకు కూడా కావాలని పౌలు గారు కోరుకుంటూ ఉన్నారు. మరి పౌలు గారు కోరుకుంటూ ఉన్నారు. అందుకే కనుక పేతురు గారు కూడా ఏమన్నారంటే, ప్రభులాంటి సిలువ నేను వేయించుకోవడానికి తగను, నేను తలక్రిందులు సిలువ వేయండి నాకు అన్నారు. తలక్రిందులు సిలువ ఎలాగుంటే కనుక నిలువు కర్ర ఒకటి, పైనేమో అడ్డకర్ర ఉంటుంది. కానీ ఆ సిలువను తలక్రిందులుగా చేసి అప్పుడు నాకు సిలువ వేయండి అని చెప్పారు ఆయన. అంత గొప్ప దేవుడికి నేను ఆడి తప్పినటువంటి వాడను కనుక నేను ఆయనతో సమానంగా సిలువ వేయటానికి తగని వాడనని ఆయన తలక్రిందులు సిలువ వేయించుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. కనుక ఈ విధంగా చూసినట్లయితే కనుక మరణ విషయంలో సమానానుభవము అదే అన్నారు ప్రభు. ఏమంటే శ్రమానుభవము అన్నారు. ఈ సమానానుభవము ప్రభుతో పాటు మనం ఎప్పుడైతే పొంది ఉన్నామో శ్రమానుభవాన్ని అనుభవించిన వారమై మహిమానుభవములోనికి వెళ్ళవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక అనుభవములు ఎన్నో ఉంటాయి. ప్రభుతో పాటు సమానానుభవం మన దగ్గరికి ఉంటుందా? మనం పొందగలుగుతామా? కానీ పొందగలిగితే కనుక ఈ శ్రమానుభవమే మహిమానుభవముగా మార్చబడుతుంది. మహిమ యొక్క అంతస్తు మనం పొందగలుగుతామని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. సమానానుభవము గలవాడని ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. పౌలు గారు అన్న తనకున్న సమస్తం కూడా ఎలాగుందంటే పెంటగా ఎంచుకున్నారట. సాధు సుందర సింగ్ గారు కూడా ఆయనకు మరి సిక్కుడయ్యుండి కూడా ఎలాగుందంటే ఆయన యొక్క పరిస్థితి, యేసు ప్రభుని నమ్ముకోకముందు ఎంతో హింసించాడు, ఈ దేవుణ్ణి వద్దనుకున్నాడు. కానీ ఎప్పుడైతే ఆయన యొక్క స్వరూపం చూశారో అప్పుడు ఆయన వెంటనే యేసుక్రీస్తు ప్రభువారిని దేవుడిగా ఒప్పుకోగలిగారు. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఈరోజు పునరుత్థానమైన తర్వాత నలభై రోజులు కూడా భూమి మీద ఉండి పదకొండు సార్లు శిష్యులకు కనపడి చెప్పినటువంటి మాటలు, వారి యొక్క అంధకారాన్ని తొలగించి ఆనందం కలుగజేసినటువంటి మాటలు, వారి యొక్క సహనాన్ని నా తండ్రి వారికి సహనము ఓర్పు ఉండేలాగా చూసి వారిని సంతోషింపచేసినటువంటి వైనాన్ని మేము చూస్తూ ఉంటే మా పట్ల మీకు ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నారు, అది మేము గ్రహించుకోలేనటువంటి వారమై ఉన్నాం. గ్రహించుకునే శక్తి మాకు దయచేయండి తండ్రి. అర్థం చేసుకోలేనప్పుడు వారికి నిన్ను నీవు సజీవునిగా కనపరుచుకున్నావు కదా ప్రభా, ఇప్పుడు అలాగే అంధకారం ఏదైనా ఉంటే, జిడ్డురాళ్ళు మడ్డురాళ్ళు ఉంటే కనుక వాటన్నిటిని కూడా తొలగించుకొని నువ్వు వచ్చేటటువంటి దేవుడని తెలుసుకొని ఆ వచ్చేటటువంటి సమయానికి ఆకర్షించబడేటటువంటి వారముగా మేము ఉండుటకు నా తండ్రి నీతో కూడా మేము లేపబడడానికి అవకాశం కలిగించి మీరు మహిమ పొందమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యన్న పునరుద్ధానుడై జయముతో వచ్చుతున్న యేసు అతి పరిశుద్ధ నామమును మిక్కిలి వినయముతో బ్రతిమలాడి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరణాత.
దేవుడు మనల్ని దీవించునుగాక. మరణాత.